తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Tirupati Vaikuntha ద్వార దర్శనానికి అని చెప్పి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందామని చాలామంది వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నానికి చెందిన కొంతమంది కుటుంబాలతో తిరుపతి ఆ స్వామివారిని దర్శించుకుందామని లేరు. అయితే నిన్న వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టోకెన్లు, టికెట్లు తీసుకునే క్రమంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో కంచరపాలెంకి సంబంధించిన శాంతి అనే వ్యక్తి మరణించింది. ఇది నిజంగా బాధాకరమైన సంఘటనగా చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా శాంతి కుటుంబ సభ్యులతో ఎవరైతే శాంతి భర్త వెంకటేశ్వర స్వామి మాల వేశారు, వాళ్ళ అబ్బాయి కూడా మాల వేశారు. అయితే ఇద్దరు కూడా ఆ మాల్లో ఆ ఇరుముడి సమర్పించేందుకు, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు కుటుంబ సభ్యులతో పాటు అయితే అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అనుకోకుండా జరిగిన తొక్కిసలాటలో శాంతి అక్కడికక్కడే మృతి చెందింది. అయితే ఈరోజు ఏదైతే కంచరపాలెం శాంతి అక్కడ ఏదైతే ఉంటుందో ఆ ఇంటి వద్ద ఉన్నాం. శాంతికి సంబంధించిన కుటుంబీకులు ఉన్నారు, వారి అత్తగారు ఉన్నారు. పూర్తిగా వారి అత్తగారిని ఇప్పుడు మనం చూస్తే శోక సంద్రంలో మునిగిపోయి ఉన్నారు. నిజంగా ఆవిడ బాధపడుతూ ఉన్నారు. ఒకసారి వారి అత్తగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పు తల్లి, శాంతి ఏమవుతుంది మీకు?
మా కోడలండి మంగళవారం నైట్ వెళ్ళారు. ఈరోజేమో ఈ కొబ్బరి తెలిసింది టీవీ ద్వారా. మా కవులు చెప్పలేదు. మరి తండ్రి లేని బిడ్డడైపోండు, చదువుకున్న పిల్లడు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అబ్బా అబ్బాయికి?
ఇంక
ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 20 సంవత్సరాలు,
20 సంవత్సరాలు ఉంటాయా? శాంతికి ఎన్ని సంవత్సరాలు?
35 ఉంటాయి.
ఎప్పుడు వీరు ఇద్దరు తిరుపతి ఎప్పుడు వెళ్ళారమ్మా?
మంగళవారం తిరుమలకి వెళ్ళారు.
వెళ్ళారు.
ఈ ఆల చచ్చిపోయిందని టీవీలో చూపించారు. అది ఆలకించి గుండెలు బాదుకు. మరి ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తుందో ఆ బిడ్డడికి? బిడ్డడికి తల్లిపోయినందుకు ఒక ఉద్యోగం అడిగితే చాలు, వాడు బతుకుతాడు. తండ్రి అలాగ ఇంకా తాగుబోతే అయిపోడు, చూడు. అదే ప్రభుత్వాన్ని కోరుకునేది. అతని దయ తల్లి.
ఇప్పుడు మాల్లో వీరు మాల్లో వెళ్ళారా తల్లి?
మాలలోనే వెళ్ళారమ్మ.
తండ్రి కొడుకు మాలేసి
తండ్రి కొడుకు మాల వేశారు. మా కోడలు మాల వేయలేదు, మామూలుగా వెళ్ళారు. వెళ్ళి వైకుంఠ పాలెం వెళ్ళిపోయింది, ఇంక తిరిగి రాలేదు.
బాగా చూసుకున్నదే మిమ్మల్ని అత్తగారు అన్నీ.
మమ్మల్ని బాగా మరి వాళ్ళే పోషకారం కాదు బాబు. ఆ పిల్ల ఈ టాపీ పనులు చేసేది. నా కొడుకు అది దాటోళ్ళు ఉంటే వేసాడు, లేకపోతే లేదు. వీళ్ళు చాలదనేసి ఇంద్రనారం పోరుకి వెళ్ళిపోయి చదువుతుండ్రు కదా, పెన చదువుతుండ్రు, ఆ గుంటలు ఇల్లు తీయమంటే అక్కడ తీసుకొని ఉండిపో. ఇదమ్మ జరిగింది.
శాంతే పనికెళ్ళి మిమ్మల్ని అన్నీ తీసుకొచ్చి అత్తగారిని మామగారిని బాగా చూసుకునేది.
చూసేదమ్మా.
శాంతే పనికెళ్ళి చేసేది.
ఆవిడే చూసేది. నా కొడుకు మాకు తాగుబోతు, మరి ఏం చేస్తాం ఇప్పుడు అదే లేకుండా పోయింది, మమ్మల్ని వదిలేసింది ముసలి వాళ్ళు పోయింది దాన్ని మట్టుకు. మరి ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తుందో మాకు తెలియదు. ఆ ప్రభుత్వమే ఆ కుర్రాడు ఒక ఉద్యోగం ఇస్తే బిడ్డడు బతుకుతాడు. మరి అలాగే తండ్రి చోటు కదా అది, వాళ్ళ అయిపోయినా బాగుంది. అదే నేను కోరుకునేది ఏసై దైవ.
ఇప్పుడు శాంతిని ఇక్కడ తీసుకొస్తున్నారమ్మా?
తీసుకొస్తాను. రాత్రి 10, 11 అవుతుంది.
రాత్రి 10, 11. సో ఇది ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే వారి అత్తగారు చెప్తా ఉన్నారో చాలా బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు. ఎందుకంటే మాకు కుటుంబ పరంగా శాంతి అన్నీ చూసుకునేది, శాంతి మమ్మల్ని అంటే కుమారుడు ఉన్నాడు కానీ కుమారుడు తాగేసి మద్యానికి బానిసయ్యి సరిగా చూసుకునేవాడు కాదు. అయితే శాంతి మమ్మల్ని చక్కగా ఎప్పుడు చూసుకునేది, కోడలైనా కూడా కన్న కూతురి మాదిరి మమ్మల్ని చూసుకునేది. ఇప్పుడే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా ఆమె అత్తగారు ఈ వయసులో దుఃఖిస్తూ ఉన్నారు. అయితే మరోవైపు శాంతి అక్కగారు కూడా ఉన్నారు. శాంతి అక్కగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పు తల్లి, నీ పేరమ్మా?
నా పేరు జయలక్ష్మి అండి.
జయలక్ష్మి. ఈ వార్త తెలిసిన తర్వాత ఏమనిపించింది?
ఏమని తండ్రి పోయింది కదండి. ఆ పిల్లడికి ఆ తల్లి అంటే ప్రాణం. మా తమ్ముడు తాగుబోతుడైనా సరే బాగానే చూస్తుందండి. అత్త మామకు బాగానే చూస్తుంది, అన్ని విధాలుగా అనుకుంటే కష్టపడుతుంది. ఒడ్లో మనిషి బందోబస్తు మంచి, ఆ జబ్బు జ్వరం ఏమీ లేదు, ఏమీ కాకుండా మూడో ఫోర్ ఎక్కిపోతే దిగిపోద్ది మోటార్లతోటే. టాపీ పనికి వాటికి వెళ్తుంది, సిమెంట్ పనికి, సున్నం పనికి, ఏ పని అయితే పనికి వెళ్ళిపోద్ది. సాయంకాలం అప్పటికి ఇంటికి వచ్చాక అత్త మామకి అందరికీ చూసుకునే ఉంటుంది. సడాల మని యాత్రలకి వెళ్ళింది, మరి యాత్రలకి వెళ్ళి ఏది జరిగిందో తెలీదు. ఊపిరికి ఊపిరి తాతరు అట్లా అందలేదు, మనిషి అంటుపోయారు. ఆవేశం పడిపోయి చచ్చిపోయింది, తొక్కేశారు కూడానంట. అదేనండి.
అంటే మీకు తోబుట్టువేనమ్మా?
కాదండి, వదిన, నా పిన్నిని అవుతానండి.
పిన్ని అవుతారు మీరు?
మా మరదలు.
మీ మరదలు, తమ్ముడి భార్య. ఓకే. సో ఫస్ట్ నుంచి శాంతి మీరు అందరూ కలివిడిగానే ఉండేవారు?
అందరూ కలిసానండి, బాగానే ఉంటాం.
బాగానే ఉండేవారు. ఇప్పుడు ఆవిడే మొత్తం పనికి వెళ్ళి అందరినీ చూసుకునేది.
చూసేది.
సో ఈ రోజు మొన్నటి వరకు మన మధ్య తిరిగిన మనిషి ఈ రోజు లేదు, ఒక్కసారిగా దూరం అయింది.
దూరం కదండి, అది కోల్పోయాం కదండి ఈరోజు. మళ్ళీ మనిషి అంతా మాకు కొరుకు వస్తారు ఎంతవరకు వరకు. అయినా సరే అంత దేశానికి వెళ్ళడం అనుకుంటే దేశానికి అడిగి మాకు ముక్కాస ఏకాదశి అంటే ఏకాదశి ఎక్కడైతే ఏకాదశి అండి, ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తుందండి. ఎప్పుడు తిరుపతి వెళ్తారు, తల్లి ముగ్గురు కూడా తిరుపతి వెళ్తారు. తిరుపతి ఎప్పుడు వండు పూజలు పిచ్చి ఎక్కువ, చాలా ఎక్కువ వాళ్ళకి. పూజలు లేకపోతే ఏముండదు, ఒంటిపూట భోజనమే మళ్ళీ తింటుంది, నైట్ టిఫిన్ మళ్ళీని. అంత బాడీ మనిషి కూడానా.
అదే తన పిల్లలకి ఏనుకుంటే ఆ పిల్లడి గురించి ఏమైనా ఇస్తారు గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానించి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. అదేమో మరి ఆ ఆలోచనలు మనం ఏమి లేవండి. అది ఇస్తాము ప్రభుత్వానికి, అటు రుణపడి ఉంటాడు. ఎందుకంటే తల్లి పోయింది కాబట్టి ప్రభుత్వం కానించి ఆ పిల్లడికి చదువుకున్నాడు కాబట్టి ఏదో ఇంత కొద్ది చిన్న జాబ్ ఇచ్చినా చాలు, వాళ్ళ తల్లిని పెంచుకుంటాడు. తండ్రిని పెంచుకోనికి తండ్రి చూస్తే తాగుబోతాడు కూడా, ఏ ఆధారం కూడా లేదు, ఇల్లు లేదు, పొల్లు లేదు. ఇచ్చిన రేషన్ కార్డు మీద బియ్యమే తినడము. ఆ పిల్లని ఒక్కడు చదివించుకుంటున్నాడు. భర్త భార్యలు కూలి పనికి వెళ్ళి ఆ పిల్లని ఒక్కడు చదివిస్తున్నారు. ఆ పిల్లడు డిగ్రీ చేశాడు. ఆ పిల్లడికి ఇంకొనుకుంటున్నాం, ఏదో ప్రభుత్వానికి కానీ ఏదైనా ఆధార్ కావాలని అనుకుంటున్నామండి. అది మీరు ఏం చేస్తారో మరి మీ చిత్తం ఏంటి అని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇద్దరు తండ్రి కొడుకు ఇద్దరు మాలేసి అక్కడ దర్శనానికి వెళ్ళారు.
ఇద్దరు మాలేశారండి.
ఎప్పుడు వెళ్ళారమ్మా దర్శనం?
మంగళవారం నాడు వెళ్ళారండి, జనంభూమికి వెళ్ళారు.
ఓకే. ఈలోపు ఈ విషయం తెలిసింది.
ఈ విషయం తెలిసిందండి. బాడీ కూడా చాలాసేపు ఇవ్వలేదని అన్నారు. ఇవాళ బాడీ తీసుకొచ్చారంటండి. ఎంఆర్ఐ గారు వచ్చారు, అందరూ వచ్చారు, చాలా చాలా మంది వచ్చారండి. వెచ్చిన్లు వేసినప్పటికి అందరూ వచ్చారు. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత బాడీ వచ్చిందమ్మా అన్నారు. ఎంఆర్ఐ గారు అన్నారమ్మా నైట్ 10, 11 అవుతుంది బాడీ రాపటికి, లేదంటే 3 అవుతుంది. ఈలోగా నైట్కి అంతా మట్టుకు రన్ అవుతూనే ఉంటుంది కానీ ఎక్కడ ఆపదమ్మా, వచ్చేస్తుంది. ఈలోగా మట్టుకు 5కి 3కి రాదమ్మా బాడీ అని అన్నారు అయ్యగారు.
అంటే నైట్ తీసుకొస్తానన్నారా?
నైట్ తీసుకొస్తారంటే రేపు తెల్లవారు 3, 4 వస్తుందండి.
నైట్ కానీ రేపు తెల్లవారు కానీ. ఇది పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్నారో శాంతికి సంబంధించిన కుటుంబ సభ్యులు, వారి అత్తగారు కావచ్చు, వాళ్ళ ఆడబడుచు కావచ్చు, పూర్తి స్థాయిలో అందరూ కూడా దుఃఖిస్తూ ఉన్నారు. దుఃఖ సంద్రంలో ప్రతి ఒక్కరూ కూడా మునిగిపోయారు. ఏదైతే ఇప్పుడు ఎవరైతే శాంతి భర్త ఉన్నాడో ఆయన మద్యానికి బానిసై కుటుంబాన్ని సరిగా చూసుకోడు. సో ఇప్పుడు కొడుకు ఎవరైతే ఉన్నారో చేతికి అందొచ్చిన కొడుకు ఇప్పుడు చదువుకుంటున్నాడు, డిగ్రీ కూడా చేశాడు. అయితే ఇప్పుడు శాంతే కుటుంబానికి వెన్నుదన్నుగా ఉండేది, శాంతే మమ్మల్ని అందరినీ పెంచి పోషించేది, పనికి వెళ్ళేది, ఎంత కష్టమైనా కూడా పని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపేది కాదు, పనికి వెళ్ళేది, దైవభక్తి చాలా ఎక్కువ అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ఈ విషయంపై ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎవరైతే కుమారుడు ఉన్నారో కుమారుడు ఇప్పుడు తల్లి లేని పిల్లడైపోయాడు, వాడికి ఒక ఆధారం, ఒక మార్గం చూపించాలి, అంతకుమించి మాకేం అవసరం లేదు, ప్రభుత్వం నుంచి మాకు ఆ సహకారం అందించాలని చెప్పి కుటుంబ సభ్యులు ఆ దుఃఖ సందర్భంలో బాధపడుతూ కూడా ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో శాంతి కుమారుడి కోసం ఆలోచిస్తూ ఉన్నారో. మరోవైపు ఏదైతే ఇప్పుడు తిరుపతి నుంచి శాంతి మృతదేహాన్ని తీసుకొస్తా ఉన్నారో, అంటే ఈరోజు మేబీ రాత్రికి కానీ రేపు తెల్లవారుజాముకి కానీ తీసుకొచ్చే అవకాశం ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, sumantv, విశాఖపట్నం.